హాయ్ అండి అందరికీ, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ అయితే నా ఛానల్లో నేనైతే చుక్కకూర, పెసరపప్పు చుక్కకూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పప్పు అయితే వాష్ చేసుకుని అయితే పెట్టేసుకుని వాటర్ అయితే వేసి స్టవ్ మీద పెట్టేసాను. సో ఇప్పుడు ఈ లోపల నేను చుక్కకూర అయితే వాష్ చేసేసుకొని దాన్ని అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. చాలా tasty గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. కొంచెం పులుపు అనేది ఉంటుంది కాకపోతే బాగుంటుందండి. సో ఈ విధంగా కట్ చేసుకున్నాక తాలింపు అయితే నేను తీసేసుకున్నాను. తాలింపు వచ్చేసి ఎండుమిరపకాయ, వెల్లుల్లి వెల్లిపాయ, కరివేపాకు అయితే తీసుకున్నానండి. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర. సో తాలింపు మనకు తెలుసు కదండి, ఆవాలు జీలకర్ర. తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయ అయితే వేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే వేయించుకోవాలండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేస్తే కదా నేను ఏమైనా చేయగలుగుతాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ దయచేసి. సో నేను ఈ విధంగా అయితే నేను తాలింపు అయితే వేయించేసుకున్నాను. సో బాగా అయితే వేగాలండి. తాలింపు వేగితేనే స్మెల్ అనేది స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి, కమ్మదనం ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎండుమిరపకాయ, కరివేపాకు అనేది వేసేసుకొని అయితే వేయించేసుకుంటున్నాను. కరివేపా పెసరపప్పు అని కాదండి, కందిపప్పు కూడా అయితే వేసుకొని మనం అయితే చేసుకోవచ్చు ఇందులోని. సో పెసరపప్పు అనేది ఒక టేస్ట్ అనేది వస్తుందండి ఈ ఆకుకూరకైతేని. సో ఈ విధంగా అయితే బాగా అయితే వేయనివ్వాలండి. చుక్కకూర అయితే చాలా బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుందండి. ఇది గోంగూరే అనుకోండి, కాకపోతే అదో టేస్ట్ వస్తుందండి. సో ఇప్పుడైతే వేగిపోయింది. ఇప్పుడు ఇందులో నేనైతే ఆకైతే వేసుకుంటున్నాను. ఆకేసి అందులో మగ్గు పెడతానండి. చూడండి వెంటనే అయితే మగ్గిపోతుంది. ఆకైతే మొత్తం అయితే వేసేసి నేనైతే మూత అయితే పెట్టేస్తాను. సో చూసారు, ఇప్పుడైతే మూత ఓపెన్ చేస్తాను చూడండి ఎలా మగ్గిపోయిందో. ఇంకా గోంగూర మగ్గినట్టు అయితే మగ్గిపోతుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా కూడా అయిపోతుందండి. ఈరోజు పప్పు ఒకటే కుక్ అవ్వాలి అంతే తప్ప ఆకు అనేది వెంటనే అయితే మగ్గిపోతుంది. సో ఈ విధంగా అయితే మగ్గించేసుకోవాలండి. దాంట్లోనే సాల్ట్ అయితే వేసేసుకొని పసుపు కూడా వేసుకొని అయితే మగ్గించేసుకోవాలి. మూత అయితే పెట్టేసుకొని కొద్దిసేపు తర్వాత పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేనైతే పసుపు వేసి ఉప్పు వేసి అయితే మిక్స్ చేసేసుకుంటాను. కొంచెం పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని అయితే మిక్స్ చేసేసుకోవాలి.
సో మిక్స్ అయితే చేసేసుకుని ఇప్పుడైతే చూడండి ఆకుకూర అయితే ఉడికిపోయింది. సో ఇప్పుడైతే నేను ఇందులో పప్పు అయితే యాడ్ చేసి అయితే మిక్స్ చేసేసుకుంటానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. పెసరపప్పు వేసి అయితే చుక్కకూర అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. సో చూసారైతే ఫైనల్గా అయితే పప్పు రెడీ అయిపోయింది. ప్లీజ్ సిస్టర్స్ ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంది. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. కామెంట్కి అయితే కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను. Thank you.